మా టోనీ గాన్తో సరదాగా కొన్ని మాటలు మీకోసం నేను షేర్ చేస్తున్నాను. ఇది నైట్ మొత్తం బాగా ఎంజాయ్ చేస్తుంది, ఆడుకుంటుంది, అల్లరి చేస్తుంది. ఇప్పుడు ఉదయం ఏమో ఈ విధంగా నిద్రపోతుంది. ఎంత లేపినా లేవట్లేదు చూడండి. బాగా రాజభోగం అనుభవిస్తుంది. దీనికి ఎంత లేపినా కానీ నిద్ర లేవట్లేదు. అప్పుడు చూడండి మాట్లాడుతుందా మళ్ళీ. అరే టోను టోను, ఏయ్ లే, రే లేరా, ఏ టోనుగా లే లే, ఏ టోను, ఏయ్ లేరా, అరే టోనుగా లేరా.